Yes, this is Dr. RSS. సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియోలో జాగ్రత్తగా గమనించాల్సిన ప్రతి పండ్ల రైతుకు ఉపయోగపడే బోర్డో పేస్ట్ తయారీ విధానాన్ని గురించి వివరించడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మనకు ఫస్ట్ స్టెప్, మొదటగా బోర్డో మిశ్రమానికి కావలసిన పదార్థాలు చూస్తే ఒకసారి జాగ్రత్తగా గమనించండి. రాళ్ల సున్నం తీసుకోవాలి, దీన్నే స్లేకుడు లైమ్ అంటారు. ఓకే, కాల్షియం హైడ్రాక్సైడ్. తర్వాత మైల తుత్తి తీసుకోవాలి, దీన్నే కాపర్ సల్ఫేట్ అంటాము. తర్వాత మనము మొక్క ప్రధాన కాండాన్ని గోకడానికి అవసరమైన పనిముట్లు, ఓకే, పదునైన కత్తి, ఓకే, ఈ విధంగా మనకు యూ షేపు ఒక చిన్న కత్తి, బోర్డో పేస్ట్ పట్టించడానికి అవసరమైన బ్రష్లు, తర్వాత మెజరింగ్ జారు. సో ఇవి మనకు బోర్డో మిశ్రమం తయారీకి అవసరమైన పదార్థాలు. ఇప్పుడు సెకండ్ స్టెప్ చూడండి. ఇక్కడ బోర్డో మిశ్రమం తయారీ సెకండ్ స్టెప్లో 1 కేజీ మైల తుత్తి లేదా కాపర్ సల్ఫేటు 5 లీటర్ల నీటిలో కలుపుకుంటాం. సో బాగా కలిపేసుకున్నాము. 1 నుండి 2 కేజీల సున్నము మనం ఇక్కడ 5 లీటర్ల నీటిలో కలిపేసుకున్నాం. సో నీట్గా మనము కలిపేసుకోవాలి. ఇక్కడ మనము ఈ పదార్థాలను ముందుగానే కలిపేసి పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే రేపు పట్టేయాలనుకోండి, మనము రెండు విడివిడిగా బాగా కరిగేటట్టు కలిపి పెట్టుకోవాలి. మళ్ళీ మనం పట్టించే ముందు ఆ రెండింటిని కలపాలి, ముందే రెండు కలిపి పెట్టుకోకూడదు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. స్టెప్ 3లో ఈ విధంగా మనం రెండు బకెట్లు కలిపి పెట్టుకున్నాము. ఒక దాంట్లో ఎక్కువ కాపర్ సల్ఫేట్ కరిగి ఉంది, ఇంకొక దాంట్లో రాళ్ల సున్నం కరిగి ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మెయిన్ స్టెప్ ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాపర్ సల్ఫేట్ను మైల తుత్తి కరిగిన నీటిని సున్నం కరిగిన నీటిలో వేయాలి. ఇది మనకి ఇంపార్టెంట్. ఇట్లా చేయకుంటే బోర్డో పేస్ట్ తయారు కాదు. చాలా మంది పొరపాటు చేసి చేయొద్దని. సింపుల్, బోర్డో పేస్ట్ మిశ్రమం తయారీలో ఆకాశం వచ్చి పడాలి. ఆకాశం అంటే చూడండి, ఆకాశం ఏ కలర్లో ఉంది? కాపర్ సల్ఫేట్ కలర్లో ఉంటుంది. ఓకే, అది గుడ్డి గుర్తు పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చిన్న సన్నకారు సామాన్య రైతులకు కూడా అర్థమయ్యే విధంగా చెప్తున్నా. అంటే ఇప్పుడు చూడండి, ఇది మనకు ఆకాశం రంగులో ఉంది, ఇది మనకు దీంట్లో పడుతుంది. ఓకే, సో ఇప్పుడు వెయ్యి, దీంట్లో వెయ్యి, వెయ్యి, దాంట్లో వెయ్యి. ఓకే, ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనము స్టెప్ 4, కాపర్ సల్ఫేట్ కరిగిన నీటిని సున్నం కలిగిన నీటిలో వేస్తున్నాము. చూడండి, ఇక్కడ మనము మెజరింగ్ జార్తో తీసుకున్నాము. So 1 litre. Okay, so కాపర్ సల్ఫేట్ కరిగిన నీరు ఈ విధంగా ఉంటుంది. ఎంత చిక్కగా పేస్ట్ ఏర్పడుతుందంటే అంత నీట్గా ఏర్పడుతుంది. సో మీరు బాగా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. సో నీట్గా పేస్ట్ ఏర్పడుతుంది.
సో చూడండి, అదిగో పేస్ట్ ఏర్పడేది మనకు కనిపిస్తుంది చూడండి, బబుల్స్ లాగా పైకి వస్తుంది. అదో అదో ఎస్, ఓకే, ఎస్, ఇది మనకు పర్ఫెక్ట్ లిక్విడ్. ఈ విధంగా మనకు ఇదిగో పొంగింది చూడండి, అంటే పేస్ట్ ఏర్పడుతుంది. ఇట్లా పేస్ట్ ఏర్పడాలి. ఇది ఖచ్చితమైన పద్ధతి, శాస్త్రీయ విధానము. ఈ విధానంలో మనము బోర్డో మిశ్రమం తయారు చేసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సరిపోతుంది కదా? చిన్న సైంటిఫిక్ రీజన్ ఉంది. ఎప్పటికీ సున్నము మైలుతుత్తి సపరేట్ సపరేటే ఉండాలి. నువ్వు తోటలో కలిపేటప్పుడు ఈ విధంగా పక్కన కలుపుకొని పట్టించాలి. ఎందుకంటే బోర్డో మిశ్రమం తయారు చేసినప్పుడు, అంటే రెండు కలిసిపోయినప్పుడు 12 గంటలు క్రియాశీలకంగా ఉంటుంది. ఆ 12 గంటలు దాటితే వాటి యొక్క పవర్ తగ్గిపోతుంది. కాబట్టి ఆ 12 గంటల లోపలే పట్టించాలి. కాబట్టి ఎప్పటికప్పుడు తయారు చేసుకొని పట్టిస్తే మొక్కలకు మంచి ఫలితం ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. బోర్డో మిశ్రమం తయారైపోయింది. బోర్డో పేస్ట్ అంటారు చూడండి, ఎంత చిక్కగా ఉంది చూడండి. ఒకవేళ పలుచగా ఉంటే ఇంకొద్దిగా సున్నం యాడ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇది మనం ఏం చేయాలంటే తయారైన తర్వాత స్టీల్ కత్తి తీసుకొని ఈ స్టీల్ కత్తిని బోర్డో మిశ్రమంలో ముంచి, ఓకే, కొద్దిసేపు గాలికి ఇదే విధంగా పెట్టాలి. దీని మీద రస్ట్ ఏర్పడితే, చిలుములాగా ఏర్పడితే ఇంకొద్దిగా సున్నం యాడ్ చేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. ఓకే, చిన్న సింపుల్ అంతే. కొద్దిసేపు పెడదాం. సో మనకి నీట్గా ఆరిపోయింది, ఎటువంటి రస్ట్ అనేది ఏర్పడలేదు. కాబట్టి pH అనేది ఖచ్చితంగా న్యూట్రల్లో ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము చిన్న చిన్న కప్పులలో వేసుకొని, ఇటువంటి దానిలో వేసుకొని ఈ విధంగా పెయింట్ బ్రష్ సహాయంతో మొక్కకు పట్టించాలి. ఇంకొక చిన్న ఎక్స్పెరిమెంట్. ఇప్పుడు ఇది కాపర్ సల్ఫేట్ కదా, కొంతమంది కాపర్ సల్ఫేట్ కరిగిన నీటిలో సున్నం వేస్తారు, అది విరిగిపోతుంది. చూడండి, దీంట్లోకి నేను సున్నం కలిపిన నీటిని వేస్తాను, పేస్ట్ తయారు కాదు, విరిగిపోతుంది. జాగ్రత్తగా గమనించండి. చూడండి, విరిగిపోయింది అంతా. చూసినారా, మనకి ఎటువంటి పేస్ట్ ఫామ్ కాలేదు, అంతా కింద సెడిమెంటేషన్ ఏర్పడింది. ఈ బ్రష్తో తిప్పినా లాభం లేదు. ఇట్లా తిప్పినా చూడండి, అంతా ఉంటలుంటలు వస్తుంది, విరిగిపోతుంది. ఓకే, ఇది కరెక్ట్ మెథడ్ కాదు. కాపర్ సల్ఫేట్ కరిగిన నీటిని సున్నం కరిగిన నీటిలో వేసుకోవాలి. ఓకే, అది మంచి method, correct scientific reason. Okay, ఇప్పుడు తోటలో దీన్ని ఏ విధంగా పట్టించాలి, మొక్కకు ఎంత హైట్ వరకు పట్టించాలి, అదంతా చూద్దాం. జాగ్రత్త గమనించండి. ఇప్పుడు బోర్డో పేస్ట్ తయారైపోయింది. దీన్ని మనం మొక్కకు ఏ విధంగా పట్టించాలి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇది మనకు వ్యాధి సోకిన మొక్క. ఇక్కడ చూడండి, దీన్ని మనము 3 టైమ్స్ ట్రీట్మెంట్ చేసుకున్నాం. డే 1, డే 5, డే 10 చేసుకొని ఏవైతే వ్యాధి సోకి చూడండి డైబ్యాక్ కొమ్మలన్నీ కట్ చేసుకున్నాం. అంటే పత్రాలన్నిటివి నేల చూపు చూస్తూ ఉంటాయి, అటువంటి కొమ్మలను డైబ్యాక్ కొమ్మలు అంటాం. ఇవన్నీ తీసేసుకున్నాం. మొక్కకు విపరీతంగా పట్టిన కాయను మొత్తం తీసేసాము. చూడండి, ఇప్పుడు మనకు మొక్క నీట్గా తిరుక్కుంది. లీవ్స్ అనేటివి టువర్డ్ the sky చూస్తున్నాయి, ఆకాశం వైపు చూస్తున్నాయి. ఇప్పుడు చెట్టు అనేది చనిపోదు. ఈ విధంగా ఉండాలి. ఇట్లా మనం ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బంక ఉంది చూడండి, బంక. ఈ బంకకు ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఈ బంకను ఏం చేయాలంటే పదునైన కత్తితో గోకాలి నీట్గా. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, వీలుంటే కింద పేపర్ పెట్టాలి, మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా గోకాలి. ఎస్, ఎంతవరకు అయితే ఇన్ఫెక్షన్ ఉందో అంతవరకు నీట్గా గోకాలి. ఎస్, ఇన్ఫెక్షన్ పార్ట్ అంతా తీసేయాలి. ఈ విధంగా తీసిన వ్యాధికారక పదార్థాన్ని మొత్తము తోట బయట వేయడమా లేదా ఒక చోట వేసి కాల్ చేయడమా చేయాలి. చూడండి, వ్యాధికారక పదార్థము దీన్ని అట్లే గోకి మొక్క పాదులోనే వేస్తాంటారు, అట్లా వేయకూడదు. ఎందుకంటే ఇందులో వ్యాధికారక జీవి ఉంది, స్ప్రెడ్ అవుతుంది, మళ్ళీ ఇంకొక మొక్కకు సోకుతుంది. కాబట్టి తీసేసి దూరంగా వేసేసి కాల్ చేయాలి. ఓకే, లేదంటే తోట బయట వేసేయాలి. బోర్డో మిశ్రమం పట్టించేది బ్రష్తో నీట్గా పట్టించాలి. కానీ మనకు ఫీల్డ్ రీసెర్చ్లో ఇంకొకటి ఏంటంటే మా వాడు ఇంకా పని ఫాస్ట్గా అయ్యేటట్లు ఒక క్లాత్తోనే బాగా మిక్సింగ్ చేసి పట్టిస్తున్నాడు. అది కూడా రిజల్ట్ బాగుంది. ఆ క్లాత్తో వేసి ఫస్ట్ అంత బాగా రుద్ది మళ్ళీ దాన్ని ప్యాచెస్ లాగా పట్టిస్తున్నాడు. నీట్గా పట్టుకుంటుంది. ఒకసారి అది కూడా మీకు చూపిస్తా, జాగ్రత్తగా గమనించండి. అట్లా ముంచుకుంటావు, అంతా కలుపుకుంటావు.
అంతే తిప్పుకుంటా అంతా అట్లా లేకుండా తిప్పుకున్నామంటే మనకు ఇంకా బాగా చిక్కగా వస్తుంది.
కలుపుకొని ఓకే,
ఇంకంతే, ఇంకా
నీట్గా బాగా అట్లా కారేటట్లు పట్టిస్తావు.
అంతే పెడుతున్నా. ఇది బ్రష్ అయితే మనకు అంత ఇది రాదు,
కానీ వేస్ట్ అవుతుందేమోరా, వేస్ట్ కదా.
వేస్ట్ కాదు. మనం ఎంతవరకు కావాలో అంతవరకు ప్రెస్ చేస్తే అంతవరకు కడతా ఉంటుంది.
వెరీ గుడ్, సూపర్ అంతే. ఓకే, బోర్డో పేస్ట్ పట్టించిన కొద్దిసేపటికి ఒక 5 మినిట్స్కు ఈ విధంగా వచ్చేస్తుంది. ప్రధాన కాండం నుంచి 2.5 ఫీట్ వరకు పట్టించండి. ఇది అక్కడ చూపిస్తా, అక్కడ చూపిస్తా. ఇంకా ఆరాల, ఇంకా ఆరాల. దా ఇక్కడ కొంచెం చూడు, బంక కారుతుంది. అది కూడా గోకి పట్టి మొత్తం అంతా. మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా గమనించండి. బోర్డో పేస్ట్ తయారైన తర్వాత ఎక్కడైనా కింద బంక కారుతుంటే బంక నీట్గా గోకి ఆ పదార్థాన్ని బయట వేసి బోర్డో పేస్టు మొక్క ప్రధాన కాండం నుంచి 2.5 ఫీట్ హైట్ వరకు పట్టించండి. ఇక్కడ చూడండి, మొక్క ప్రధాన కాండం నుంచి 2.5 అడుగు ఎత్తు వరకు పట్టించండి. ఓకే, ఇక చివరగా బోర్డో మిశ్రమం తయారు చేసిన తర్వాత మొత్తం తోటంతా పట్టించడం జరిగింది. బోర్డో మిశ్రమం పట్టించిన తర్వాత మనకు ఈ విధంగా కనపడుతుంది చూడండి. నీట్గా మనకు ఎంతవరకు వీలుంటే అంతవరకు పట్టించాలి. మొక్క ప్రధాన కాండం నుంచి 2 ఫీట్ హైట్ వరకు మస్ట్ పట్టించాలి. ఓకే, అది. సో కాబట్టి ప్రస్తుతం ఎండలు టెంపరేచర్ పెరుగుతుంది కాబట్టి బోర్డో మిశ్రమం తయారు చేసి పండ్ల మొక్కలకు పట్టించడం స్టార్ట్ చేయండి. Okay, thank you.